ఈ శనివారం రోజు ఈ రోజు సాయంత్రం ఆరైంది. సాయంత్రం సంధ్యాదీపం అయితే వెలిగించుకున్నానండి. ఉదయం పెట్టిన పూలన్నీ కూడా ఎండకైతే అన్నీ కూడా వాడిపోయాయండి, అన్నీ కూడా తీసేసాను. ఈ రోజు సంకష్ట చతుర్దశి గుడికైతే వెళ్తున్నానండి. వినాయకుడి స్వామి గుడికి ఎన్ని కొబ్బరికాయ అన్ని కూడా తీసుకొని దీపారాధన అయితే చేసుకొని గుడికి వెళ్తున్నాను. ఇక పూలన్నీ కూడా పెట్టేసుకున్నాను.
శ్రీగంధాన్ ధారయామి.
సంకష్ట చతుర్దశి రోజు వినాయకుడి స్వామి గుడికి అయితే వచ్చేసానండి. వినాయకుడి స్వామి దగ్గర నెయ్యితో దీపారాధన చేసుకొని స్వామివారికి అభిషేకం కూడా చేసేసారండి. వీడియో అయితే తీయొద్దని చెప్పారు. నేనైతే కొంచెం ఎక్కువ జనాల్లో కొంచెం అట్ట తీసానండి. వినాయకుడి స్వామి చాలా బాగా అలంకరించారండి. పెద్ద స్వామికి చేసేసారు అభిషేకం. చిన్న వినాయకుడికి కూడా చేస్తున్నారు. అక్కడ ఇద్దరు వినాయకుడి స్వాములు ఉంటే ఇద్దరిని దర్శించుకొని వచ్చినాను నేనైతేను. గుడికైతే వెళ్ళేసి నెలలో మనకి ఒక్కసారే వస్తుందండి. పౌర్ణమి పోయిన తర్వాత పౌర్ణమి పోయిన తర్వాత తర్వాత వస్తుంది సవితి. ఆ రోజు మనం వినాయకుడి గుడికి వెళ్ళేసి పూజ చేయించుకుంటే చాలా మంచిది. తెల్లారితే ఆదివారం అండి. ఆదివారం రోజు ఉదయాన్నే అయితే నేను ఇలా పూజ చేసుకున్నాను. ప్రతి ఇంటికి కూడా ముగ్గురు దేవతలు రండి. ఇలవేలుపు అంటే వెంకటేశ్వర స్వామి మాకైతేను ఇంటి దేవత అంటే మాకు పోలేరమ్మ. గ్రామ దేవ మేము నెల్లూరులో ఉన్నాం కాబట్టి గ్రామ దేవత మాకు విరగాలమ్మ. ఆదివారం కానీ మంగళవారం కానీ అమావాస్య రోజు కానీ వెళితే పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. గ్రామ దేవత దగ్గరికి నెలకు ఒక్కసారి అయినా ప్రతి శుక్రవారం అయినా వెళితే చాలా మంచిది, చాలా మంచి జరగద్ది. అమ్మవారి దగ్గర నమస్కారం చూద్దాము. ఈరోజు సండే రోజు శుభ్రంగా ఎండ ఎండకు నిద్ర వచ్చేస్తా ఉందండి. నిద్ర అయితే లేసేసి చల్లగా పుచ్చకాయ తిందామని ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసుకొని కోస్తున్నాను. తెల్లగా ఉంటుందో రెడ్ కలర్లో ఉంటుందో తిందాం. చాలా ఎర్రగా ఉందండి. ఇలా పొడవుగా కోసేసుకున్నాము, తింటే బాగుంటుంది.
సూపర్ అండి, చాలా బాగుంది, చల్లగా ఉంది. తినమ్మా, పెద్దది కావాలా?
దీంట్లో విత్తనాలు ఉన్నాయి.
ఇట్లా కోస్తే పొడవుగా దబ్బ బాగా వస్తుంది.